ఎవరైతే ఉగ్రవాద స్థావరాలు ఉన్నాయో దాన్నే ధ్వంసం చేసింది మన ఇండియా. కానీ పాకిస్తాన్ ఈ రోజు దుర్మార్గమైన ఆలోచనతో ప్రజల్ని ఇబ్బంది పెట్టాలి, ఇండియాని ఇబ్బంది పెట్టాలని ఒక ఆలోచనతో వాళ్ళు పనిచేస్తా ఉన్నారు. వీటన్నిటికీ తగిన గుణపాఠం మన భారత సైనికులు, మన ప్రధాని నరేంద్ర మోడీ గారు, ఈ దేశం మొత్తం ఆయనకి సపోర్ట్ చేయడం చాలా శుభ పరిణామం. దానిలో భాగంగా ఈరోజు దేశ రక్షణ నిధికి సోదరుడు ప్రవీణ్ ఇరవై ఐదు వేల రూపాయలు చందా వేయడం చాలా సంతోషకరమైన వాతావరణం. అందరం కూడా మన దేశ భక్తి ఏ విధంగా ఉంటుందంటే మన అందరం కూడా ఈ రోజు మన ఫ్యామిలీస్ తో సుఖ సంతోషాలతో ఉన్నామంటే దేశం కోసం పోరాడుతున్న సైనికులు మన నిన్నే పెనుగొండ సోదరుడు నాయక్ గారు కూడా చచ్చిపోవడం జరిగింది. మన కోసం ఫ్యామిలీని కూడా వదిలేసి వాళ్ళు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఈ దేశ రక్షణ కోసం పనిచేసిన వాళ్ళకి సహాయ సహకారం మనం ఎప్పుడు కూడా ఉండాలని చెప్పి దీనికి అందరూ కూడా ముందుకు రావాలని చెప్పి కోరుకుంటూ ముందుకు వచ్చిన ప్రవీణ్కి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
భారత్ మాతా కీ.